సైబర్ నేరగాళ్లు రెచ్చిపోతున్నారు. నకిలీ వెబ్సైట్లను సృష్టించి ఇటు ప్రజలను అలాగే అటు పర్యాటక రంగ సంస్థలను కూడా మోసం చేస్తున్నారు. ఆ మధ్య ఇక్కడ బాపట్ల దగ్గర సూర్యలంక బీచ్ దగ్గర ఒక రిసార్ట్కు సంబంధించి నకిలీ వెబ్సైట్ తయారు చేసి దాని ద్వారా డబ్బులు దోచేస్తున్న ఒక ముఠానైతే పోలీసులు చాలా చాకచక్యంగా పట్టుకున్నారు. అయితే అవి మరీ పెరిగిపోయిన ఈ మధ్య కాలంలో ప్రధానంగా వీళ్ళు ఈ పర్యాటక రంగాన్నే టార్గెట్ చేస్తున్నారు. సైబర్ నేరగాళ్లు పర్యాటకులను ఎక్కడా వదలట్లేదు. హోటళ్లు, రిసార్ట్లలో గదులు, కాటేజీలను ఆన్లైన్లో బుక్ చేసేందుకు నకిలీ వెబ్సైట్లు సృష్టించి మోసాలకు పాల్పడుతున్నారు. ఇప్పుడు ప్రధానంగా ఇందాక నేను చెప్పినట్టు సూర్యలంక రిసార్ట్ కాటేజీల బుకింగ్ పేరుతో మోసం చేసిన తీరు వెలుగులోకి వచ్చింది. చాలా మంది బాధితులు తాము ఎదుర్కొంటున్న చేదనుభవాలు చెప్తున్నారు. అయినా సరే రాష్ట్రంలో అత్యధికంగా సందర్శించే ప్రాంతాల్లో పర్యాటక అభివృద్ధి సంస్థ చెందిన హోటళ్లు, కాటేజీలకి అయితే మంచి గిరాకీ ఉంటుంది. వీళ్ళు వీటినే టార్గెట్ చేస్తున్నారు. విజయవాడలోని బెర్మ్ పార్కు, అలాగే బాపట్లలో సూర్యలంక, అలాగే దిండి, శ్రీశైలం, గండికోట, అరకు, లంబసింగి, హరిత ఈ హోటల్లో గదులు, రిసార్ట్లో కాటేజీల కోసం పర్యాటకులు పోటీ పడుతుంటారు. ఇదే అవకాశంగా భావించిన సైబర్ నేరగాళ్లు వీళ్ళను మోసగిస్తున్నారు. సేమ్ అదే రిసార్ట్స్తో, అదే హోటళ్లతో కూడిన వెబ్సైట్లను వాళ్ళు ఆన్లైన్లో నిక్షిప్తం చేసి దాని ద్వారా వీళ్ళు డబ్బులు దోచేస్తున్నారు. తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత మీ బుకింగ్ మాకు రాలేదు అని చెప్తారు. ఏంటి అని చూస్తే అది నకిలీ వెబ్సైట్లో వీళ్ళ రూమ్ బుక్ చేశారు అని అర్థమైపోద్ది. చాలా జాగ్రత్తగా ఉండాలి. మోసాలు పెరిగిపోతున్నాయి. రాష్ట్రం పర్యాటక అభివృద్ధి సంస్థ సైతం ఇటీవల అప్రమత్తమైంది. ఏపీటీడీసీ అధికారిక వెబ్సైట్లోనే గదులను బుక్ చేసుకోవాలని అధికారులు సూచిస్తున్నారు. నకిలీ వెబ్సైట్ల వల్ల పడి మోసపోవద్దని స్క్రోలింగ్లు కూడా పెట్టారు. రాజస్థాన్, గుజరాత్ తదితర ప్రాంతాలకు చెందిన కొందరు సైబర్ నేరగాలు ఇలాంటి మోసాలకైతే పాల్పడుతున్నారు. మధ్య మొన్న మధ్య సూర్యలంక కాటేజీల కోసం గత ఏడాది జూన్లో తెలంగాణ ప్రాంతానికి చెందిన పలువురు నకిలీ వెబ్సైట్ ద్వారా బుక్ చేసుకుని మోసపోయిన కేసులో రాష్ట్ర పోలీసులు ఇటీవల రాజస్థాన్కి చెందిన ముఠాను కూడా అరెస్ట్ చేశారు. చాలా మందిని వీళ్ళ మోసగించారని తెలుస్తోంది. కాకపోతే ఈ మోసాలు అయితే ఆగట్లేదు, ఈ నకిలీ వెబ్సైట్ల సృష్టి కూడా ఆగట్లేదు. అయితే ఒకటి ఇక్కడ కీలకమైన అంశం, వాస్తవానికి ఒక రకమైన డొమైన్ తీసుకున్న తర్వాత గూగుల్లో సేమ్ అదే డొమైన్ అయితే ఇవ్వదు, అక్కడ రాదు. అది ఒరిజినల్ డొమైన్ ఏంటి అనేది అధికారిక వెబ్సైట్లు గట్టిగా ప్రపా ప్రచారం చేసుకోగలగాలి అవసరమైతే. అప్పుడు నకిలీ వెబ్సైట్ల బారిన పడే అవకాశం ఉండదు. ఎందుకంటే ఒక్కొక్కరు for example dot co dot in ఉంటుంది, డాట్ కామ్ ఉంటుంది, డాట్ కో డాట్ ఇన్ ఉంటుంది, ఇలా రకరకాలు ఉంటాయి. ఒకవేళ డాట్ కామ్లో దొరకకపోతే వీళ్ళ డొమైన్లో డాట్ కో డాట్ ఇన్ కొన్నారు అంటే అదే ఇంకా Haritha dot co dot in అన్నారంటే వాళ్ళ ఇది కూడా వాళ్ళదేమో అనుకుంటారు. ఇది ఒరిజినల్ ఏది, ఫేక్ అదే ఏది అనేది ప్రజలకు చెప్పే బాధ్యత కూడా ఆ సంబంధిత హోటల్స్ కానీ రిసార్ట్స్ కానీ తీసుకోవాలి. ఇది ఒరిజినల్లా కాదా, డూప్లికేటా అనేది. లేదంటే ఈజీగా మోసపోతారు. మొన్న ఆ మధ్య టీటీడీ వెబ్సైట్నే డూప్లికేట్ నకిలీ వెబ్సైట్ రిలీజ్ చేశారు. అప్పుడు టీటీడీ అధికారులు సీరియస్గా తీసుకున్నారు, వాళ్ళని పట్టుకున్నారు కూడా అప్పట్లో. సో ఇక ఇటువంటివి ఎందుకు వదులుతారు వీళ్ళు? ఏది ఏమైనా సైబర్ నేరగాళ్ళు అయితే పెరిగిపోతున్నారు. ఇప్పటికే ఇలాంటి వాళ్ళను అరికట్టే ప్రయత్నం పోలీసులు సీరియస్గా తీసుకుంటున్నారు. కానీ వీళ్ళు మాత్రం ఎక్కడ తగ్గట్లేదు.